Hi friends, welcome to my channel. Power corporation నుంచి ట్రైనీ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇందులో వచ్చేసి ట్రైనీ, మెయింటైనర్ రెండు రకాల పోస్టులను భర్తీ చేయబోతున్నారు. మొత్తం వచ్చేసి ఈ నోటిఫికేషన్లో 279 పోస్టుల భర్తీ కోసం మనకు అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది వచ్చేసి మనకు అఫీషియల్ నోటిఫికేషన్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసినటువంటి పీడిఎఫ్. ఈ లింక్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇందులో వచ్చేసి మనకు నెక్స్ట్ మంత్ 11వ తేదీ లోపల మీరు ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి వచ్చేసి ఈ మంత్ 22nd నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మంత్ 11వ తేదీ లోపల మీరైతే అప్లై చేసుకోవాలి. ఇందులో వచ్చేసి మొత్తం 279 పోస్టులు, అంటే OBC, SC, ST, PWD, unreserved category ప్రతి ఒక్కరికి, ఓసీ వాళ్ళు అందరూ అప్లై చేసుకునే విధంగా ఇందులో పోస్టులు అయితే ఉన్నాయి. వాళ్ళే మీకైతే ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ తర్వాత పోస్ట్ అనేది పర్మనెంట్ చేస్తారు. అయితే మీరు మొత్తం వచ్చేసి మీకు 2 నుంచి 3 సంవత్సరాల ట్రైనింగ్ ఉంటుంది. మీ ట్రైనింగ్ పీరియడ్ ఎప్పుడైతే పూర్తవుతుందో ఆ ట్రైనింగ్ పీరియడ్ పూర్తయిన వెంటనే వాళ్ళే మీకు వచ్చేసి జాబ్ అనేది పర్మనెంట్ చేస్తారు. ఏ ఏ విభాగాల్లో ఏ ఏ పోస్ట్ ఉన్నాయి అనేది మీకు ఈ నోటిఫికేషన్లోనే క్లియర్గా మనకైతే మెన్షన్ చేశారు. అయితే ఎవరైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకుంటారో వాళ్ళ శాలరీస్ ఏ విధంగా ఉంటాయి అనేది కూడా మీరు ఒకసారి చూడండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసిన వాళ్ళకి ఫస్ట్ వచ్చేసి మనకు ఫస్ట్ ఇయర్లో వచ్చేసి 20,000 రూపాయలు మనకు వచ్చేసి ఈ యొక్క ఏదైతే ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నటువంటి శాలరీ ఉంటుంది. సెకండ్ ఇయర్లో వచ్చేసి 22,000 రూపాయలు ఉంటుంది. ప్లస్ 3,000 రూపాయలు అనేది బుక్ అలవెన్స్ అనేది ఇస్తారు. అదే విధంగా థర్డ్ ఇయర్కి వచ్చేసేటప్పటికి అంటే టెక్నీషియన్ బికి వచ్చేసి మనకు దాదాపుగా 32,500 రూపాయల శాలరీ అనేది ఉంటుంది. మొత్తం డిఏ అన్ని కలిపి 32,500 ఉంటుంది. అయితే ఈ నోటిఫికేషన్లో ముఖ్యంగా ఏంటంటే మినిమం హైట్ వచ్చేసి మీరు 160 సెంటీమీటర్స్ ఉండాలి. 160 సెంటీమీటర్స్ ఆల్మోస్ట్ మేల్స్ అంతా కూడా దాదాపుగా 160 సెంటీమీటర్స్ ఉంటారు. ఓకే, అదే విధంగా కనీసం మీరు 45 కేజీల కన్నా ఎక్కువ బరువు అయితే ఉండాలి. 45.5 కన్నా బరువు అనేది ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలనేది మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలన్న వాళ్ళకు ఏజ్ లిమిట్స్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి ఓసీ వాళ్ళైతే 24 సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకైతే 18 నుంచి 27 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వీళ్ళందరూ వచ్చేసి 29 సంవత్సరాల వరకు కూడా మీరు నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు అని మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా ఎవరైతే పీడబ్ల్యూడి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ ఉంటారో వాళ్ళు 10 సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే వాళ్ళకు ప్రొవైడ్ చేశారు. మరి ఈ నోటిఫికేషన్ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా దీనికి వచ్చేసి మీకు రిటన్ ఎగ్జామ్ పెడతారు. అదేవిధంగా ప్రిలిమినరీ టెస్ట్ ఉంటుంది, స్టేజ్ 1, స్టేజ్ 2 రెండు రకాల టెస్టులు పెట్టి, అలాగే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కూడా ఉంటుంది. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మీకైతే ఈ పోస్ట్ అయితే ఇస్తారు. మొత్తం 279 పోస్టుల భర్తీ కోసం న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ నుంచి ఈ నోటిఫికేషన్ మనకు అఫీషియల్ గా రిలీజ్ అయింది. దీంట్లో మీకు వచ్చేసి మ్యాథమెటిక్స్ పైన 20 క్వశ్చన్లు, సైన్స్ పైన 20 క్వశ్చన్లు, అలాగే జనరల్ అవేర్నెస్ పైన 10 క్వశ్చన్లు, మొత్తం 50 క్వశ్చన్స్కి మీకైతే మనకు ఎగ్జామ్ అయితే పెడతారు. ఎగ్జామ్ పెట్టి మీకు వచ్చేసి మీరు క్వాలిఫై అవ్వాలంటే కనీసము అన్రిజర్వ్డ్ వాళ్ళైతే 40% మార్క్స్ అయితే తెచ్చుకోవాలి. అలాగే పీడబ్ల్యూడి వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు కనీసం 30% మార్క్స్ అయితే మీరు తెచ్చుకుంటే మాత్రమే స్టేజ్ 1 నుంచి స్టేజ్ 2కు, స్టేజ్ 3 నుంచి స్టేజ్ 3కి ఈ విధంగా ముందుకైతే వెళ్తారు. ఓకే, 130% మార్క్స్ వస్తే మీకు సరిపోతుంది.